అదేవిధంగా మహిళా మండలి భజన తరఫున ఈ ప్రాంతం లోపల మూడవ కార్యక్రమము చేయడం జరుగుతుంది. శివ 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 నమః శివాయ నమః శివాయ.
అదరవా అదరవా మనసులోకెల్లా మనసులోకెల్లా సందేహాలు సందేహాలు తీరవా శివ తీరవా శివ తీరవా శివ బలభద్ర బలభద్ర వినూత శతరుద్ర వినూత శతరుద్ర
కొండగల్.
కోయిలకొండ వీరభద్ర.
సద్భక్త మహాశయులందరికీ మా ఆంజనేయ స్వామి భజన మండలి తరఫున ఆశీర్వచనాలు ఇస్తూ సీతారామ కళ్యాణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈరోజు మనమంతా సుదినము. ఈ విగ్రహాలు మనము
ఎన్నో సంవత్సరాల సంకల్పితమైనటువంటి అయోధ్య రామమందిర ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సీతారాముల కళ్యాణోత్సవాన్ని ఇప్పుడు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఋత్వికులు వచ్చినారు. వారికి కూడా స్వాగతం పలుకుతూ కళ్యాణ కైంకర్య కార్యక్రమాన్ని వారి యొక్క పంతులు గారే మొదలు శ్రీకారం చేశారు. వారు కూడా రాముల వారి
యుద్ధం చేసి దాన్ని సాధించుకున్నాము మనం చేయాలి. అటువంటి సాహసము కలిగినటువంటి మనము ఇప్పుడు వెనుకబడిపోయినాం. మనము వెనుకబడిపోయినాం. వెనుకబడాల్సిన శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళ.
నమో నమస్తే మయస్కరాయ మయస్కరాయ చ నమః. మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమస్తే చ నమః శివాయ శివాయ నమస్తే చ నమః శివాయ నమః శివాయ శివాయ. భగవానికి బ్రహ్మాండంగా అన్నారు కానీ బహుబ్రహ్మాండంగా అన్నారు, బహుబ్రహ్మాండంగా అన్నారు. దేవో సీతారామచంద్ర భగవానికి. ఇంకొకసారి చెప్పుకొని ప్రారంభం చేసుకున్నాం. దేవో సీతారామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి, దేవో సీతారామచంద్ర స్వామి వరద గోవింద. ప్రారంభం చేసి సరస్వతే వాజే భర్వాజనే వదే శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. ఓం నమః శంభవే తమయో భవే. ఓం నమస్తారాయ తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమః తారాయ నమో నమస్తవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ మయో భవే చ మయో భవే చ మయో భవే చ. శంకరాయ శంకరాయ నమః చ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ.
మణిదీపం లాంటి వాడు రాముడు. రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అంటే ఆయన బాహులు ఎట్లుంటాయి? చేతులు మోకాళ్ళ కింది వరకు వస్తాయి. ఇట్లా మోకాళ్ళ ఇంతవరకు వస్తాయి. మనకి ఎవరికైనా వస్తున్నాయా చెప్పండి? మనకి ఎవరికైనా ఉన్నాయా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.